శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన అవసరానికో దేవుడు సబ్జెక్ట్ ఇదండి. అవసరానికో దేవుడు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే లోకం పోకడా పార్ట్ టైం భక్తులు ఎక్కువగా పెరిగిపోయారండి. సీజనల్ వైడ్గా భక్తులు పెరిగిపోయారు. ఒక దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటారు కొంతకాలం, ఆ దేవుడి వలన యూజ్ లేదు, మనకి ఏ పనులు జరగట్లేదు అంటే వెంటనే దేవుణ్ణి మార్చేస్తారు, ఇంకో దేవుడిని ఆశ్రయిస్తారు. అంటే గోడ మీద పిల్లి వాటం గోపి అంటారే ఆ విధంగా. అంటే కొంతమంది స్వామీజీలు కూడా వస్తారు, ఆధ్యాత్మిక పోకళ్ళకి వెళ్తారు. ఫలానా స్వామీజీని కొలవండి, లేకపోతే ఫలానా దేవుణ్ణి కొలవండి, మీకు ఈజీగా పనులు అయిపోతాయి. వాళ్ళు చెప్పేవి ఎంత సులువైన ఉంటాయి. ఒక మూడు తమలపాకులు తీసుకొని ఆ తమలపాకుల్లో ఒక్క పెట్టి ఒక రూపాయి కాయను పెట్టి దేవుడి ముందు పెట్టండి. పదకొండు రోజులు నిష్టగా పెట్టండి, పన్నెండో రోజు మీ ఇంటికి ధనం వచ్చి చేకూరుతుంది, మీ ఇంటికి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చి చేకూరుతుంది, మీ ఇంట్లో పనులు అయిపోతాయి, ఇలా చెప్తారండి. వీడు నమ్ముతాడో లేదో తెలియదు కానీ వింటాడు. సరే పదకొండు రోజులు అంటాడు, మొదటి రోజు పెడతాడు, రెండో రోజు పెడతాడు, మూడో రోజు మర్చిపోతాడు. సరే నేను పెట్టను నువ్వు పెట్టవే అంటాడు పెళ్ళంతో, లేకపోతే లేదు. ఆ పదకొండు రోజులు పెట్టడానికి కాన్సన్ట్రేషన్ లేదు అయ్యగారికి. ఇంకా ఇలా ఈజీ, ఒక ఈజీ అయిపోయింది. ముందు ఒక పఠనం చేయండి, అధ్యయనం చేయండి, లేకపోతే ఒక పురాణం చదవండి, లేకపోతే ఈ శ్లోకం చదవండి. ఈ శ్లోకం చదవటం కష్టమైపోతే ఈ శ్లోకంలో మొదటి లైన్ చదవండి చాలు. అది చదవటం కూడా కష్టమైపోతే ఆ ముందు పదం చదవండి, శ్రీరామ అన్న పదం చాలు. అది కూడా కష్టమైపోతే శ్రీ అని చదవండి. అది కూడా కష్టమైంది అనుకోండి, దేవుడికి దండం పెట్టుకోండి అని ఈ విధంగా ఒక ఈజీనెస్ మనమే అలవాటు చేస్తున్నామండి భక్తుల్లో. మరి ఈనాడు ఒకవేళ మంచి జరిగితే సంతోషంగా దైవాన్ని నమ్మేస్తాడు. కానీ ఏమైనా చెడు జరిగిందనుకోండి, ఆ దైవాన్ని నమ్మినందువలన అన్నీ కూడా దుష్ప్రభావాలు, దుష్పరిణామాలు ఎదురైతే చచ ఆ ఇంట్లో ఆ ఫోటో తీసేసేసేసి పక్కన పడేసేస్తాడు, ఇంకో కొత్త దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టేస్తాడు. ఇలాంటి వారు దైవాన్ని ఏ రీతిగా పొందగలరు? మరి దైవాన్ని ఏ విధంగా పూజించగలరు, ఆరాధించగలరు? ఆలోచించండి. ఒక్కటండి, కష్టం రాని సుఖం రాని ఓ విధంగా స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి దేవుడి మీద. ఒకే దేవుణ్ణి నమ్ముకోవాలి, ఒకే దేవతను నమ్ముకోవాలి, ఒకే గురువుని నమ్ముకోవాలి, ఒకే మంత్రాన్ని నమ్ముకోవాలి. అట్లా విశ్వాసం లేకుండా అస్థిరత్వంగా ఉండి ఏదో సముద్రంలో పడవ ప్రయాణంలాగా ఉంటే జీవితం కూడా మరి చిందరవందరంగానే ఉంటుంది, పిరికి పందలుగానే మనం చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక పరులుగా ఎవరిని చెప్పలేము. మరి పాండవులు ఎన్ని కష్టాలు పడ్డారండి, ఎంత అవమానాలకు గురయ్యారు. కానీ కృష్ణుని యందు వారికి గల అచంచలమైన విశ్వాసమే వాళ్ళ చివరి దాకా వాళ్ళ విజయానికి చేకూర్చింది, వాళ్ళని స్వర్గలోకానికి తీసుకెళ్ళింది. కృష్ణుడినే నమ్ముకున్నారు. ఏ సుఖం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా కృష్ణార్పణం అనుకున్నారు, అంతే. కనుక కష్ట నష్టాలకు మరి ఒకవైపు పొంగకుండా మరి అన్నిటినీ భరించి ముందుకు సాగాలి. కష్టం వచ్చింది కదా బాబోయ్, నష్టం వచ్చింది కదా బాబోయ్ అని ఏడుస్తూ కూర్చుంటే, అందరి మీద నిందలేస్తే దీనికి కారణం నువ్వు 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 అని అంటే అవ్వదు. స్టేబుల్నెస్ ఉండాలి. ఒక కష్టం వచ్చినా సరే రిసీవ్ చేసుకోవాలి, నష్టాన్ని కూడా విజయంలాగానే స్వీకరించాలి. అలా ఉంటేనే మనం ముందుకు సాగగలం. దైవ విశ్వాసాన్ని మనం దృఢంగా పెట్టుకోవాలి మనసులో. అప్పుడు అపజయం అనేటువంటిది ఎదురు కాదు మనిషికి. మరి ఈనాటి మన కష్ట నష్టాలకు మూల కారణం మన యందు దైవ విశ్వాసం స్థిరంగా లేకపోవటమేనండి. దేవుణ్ణి ఒక దేవుణ్ణి స్థిరంగా నమ్మకలేకపోవటమే. ఇంటి నిండా దేవుడి ఫోటోలు పెట్టేసేస్తాం, బోల్డు మంది దేవుళ్ళు, ప్రతిరోజు వాళ్ళందరినీ కొలవాలి. మూడు గంటలు నాలుగు గంటలు అయిపోతుంది. అదేదో సినిమాలో విశ్వనాథ్ గారి సినిమాలో శ్రీలక్ష్మిలాగా హారతులు ఇచ్చేస్తారు, సాక్షిరం గారు చెప్తాడు. ఆ పొగ దూరి మొత్తం అసలు ఏ దేవుడో కూడా తెలియకుండా పరిస్థితి అయిపోతుంది ఆ ఫోటోలు. మరి నిజంగా ప్రాణం పోయినా సరే ఒకే చింతన ఉండాలి, ఒకే నమ్మకం ఉండాలి, ఒకే దృఢ విశ్వాసం ఉండాలండి. గట్టి నమ్మకంతో ఒక పనిని పట్టామంటే, దేవుణ్ణి పట్టామంటే మనకు బానిస అయిపోతాడు. చెప్పిందల్లా చేస్తాడు దేవుడు. మనం ముందు ఆయనకి బానిస అయిపోవాలి, ఆయనకి దాసోహం అయిపోవాలి. ఆయన ఏది చెప్తే అది వినేటట్టుగా ప్రతి దానికి ఆయన్నే నమ్మాలి. అలా నమ్మితే గనక దేవుడు నీ వెంటే ఉంటాడు, నువ్వు చెప్పినట్టే నడుస్తాడు. ఇది ఈ రోజు నుంచి పాటించి చూడండి, మీకు విజయాలు ప్రాప్తించబోతే అడగండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.